తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఐదు కోట్ల పదమూడు లక్షలతో ఏర్పాటు చేసిన సామాజిక ఆరోగ్య కేంద్రంలో అదనపు భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సంజీవయ్య విచ్చేసి హెల్త్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు, పరికరాలు, డాక్టర్లు తక్కువగా ఉండేవారని, ఒకప్పుడు పేదవాడికి వైద్యం అందని ద్రాక్షగా ఉండేదన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి వచ్చాక వైద్యానికి ఎటువంటి ప్రాధాన్యత ఇచ్చారో అందరం చూశామని అన్నారు. జగన్మోహన్రెడ్డి రాష్ట్రానికి ఎలాంటి మేలు చేశాడు, రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్ రుజువని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P P Alluru Anil Reddy, municipal vice chairman Poluru Padma, కౌన్సిలర్లు, ఆరోగ్య శాఖ అధికారులు, ఆశా వర్కర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకో ముఖ్యమంత్రి గారు ఆ రోజు దీన్ని వారి చేతుల మీద ప్రారంభోత్సవం చేయాలని ఒక ఆశపడ్డాం కాబట్టి వారే ప్రారంభోత్సవం చేసినట్టుగా ఈరోజు శిలాఫలకాన్ని మేము ముఖ్యమంత్రి గారి తరఫున ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఆయన ప్రత్యేకమైన చొరవ విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత, ఈ నాలుగు రంగాల్ని ముందుకు తీసుకోవాలి. వీటిని అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో మరి ప్రతి ఒక్కరికి మంచి చేస్తూ ఈ నాలుగు విషయాల్లో శ్రద్ధ చూపిస్తూ ఆయన చేస్తున్నటువంటి పనులు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, గతంలో ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు తక్కువే, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు పరికరాలు తక్కువే, డాక్టర్లు కూడా తక్కువ, డాక్టర్లు తక్కువ, స్టాఫ్ తక్కువ, సరైన వసతులు లేవు. ఇన్ని మధ్య సరైన వైద్యం పేదవాడికి అందని ద్రాక్షే. అయితే గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యానికి ఇచ్చిన ప్రాధాన్యత ఎంతో మీకు తెలుసు కదా. జగనన్న ఈ రాష్ట్రానికి మేలు చేశారంటే మీ హాస్పిటలే రుజువు. గతానికి ఇప్పటికీ తేడా. అభివృద్ధి రాష్ట్రంలో లేదని ఎవరైనా మాట్లాడితే ఇది అభివృద్ధిని రుజువు ఈ హాస్పిటల్. మరి ఈ హాస్పిటల్ నాయుడుపేట కూడా ఇదే కడతా ఉన్నాం, నాయుడుపేట కూడా కడుతున్నాం. దీని తోడు ఇక్కడ రెండు health health urban health health సెంటర్లు కట్టాము. మరి మన్నార్పల్లిలో ఒకటి, మరి కేఆర్పీ దగ్గర ఒకటి, రెండు కడతా ఉన్నాం. మరి అక్కడ కూడా డాక్టర్లు వచ్చారు, డాక్టర్లు వచ్చి ప్రైవేట్ బిల్డింగ్లు పెట్టినాము, కొత్త బిల్డింగ్లు కడతా ఉన్నాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారు చేసడానికి నేను సిద్ధం.
సిద్ధం. సిద్ధమా? సిద్ధం. కార్పొరేట్ సెక్టర్లకు ధీటుగా మన జగనన్న ప్రభుత్వం మన సంజీవన్న గారి సారథ్యంలో ప్రారంభించడం చాలా గొప్ప విశేషం. ఈరోజు మన ప్రభుత్వం రెండు రెండు విషయాల్లో ఎక్కువ శ్రద్ధ చూపుతుంది. ఒకటి విద్య, రెండోది వైద్యం. ఈ రెండు విషయాల్లో మన ప్రభుత్వం తీసుకున్నటువంటి శ్రద్ధ కార్పొరేట్ సెక్టర్లకు ధీటుగా అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఈ రోజు ప్రజలకి వైద్యం విషయంలో మన గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే చాలు, ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదని తెలియపరుస్తూ
ఎమ్మెల్యే గారి తర్వాత ఇక్కడ ఉన్న పోస్టులన్నీ ఫిల్ అవడం జరిగింది. పీడియాట్రిషియన్ కానీ, జనరల్ సర్జన్, గైనకాలజిస్టు, అనస్థటిస్టు అందరూ ఆల్ ఆల్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. డెలివరీ కేసు రౌండ్ the clock డెఫినెట్గా రెఫర్ చేయడం అంటే జరగదు. ఇక్కడ డెఫినెట్గా ప్రజలందరూ అన్ని స్పెషాలిటీ, ఈవెన్ బ్లడ్ బ్యాంక్ అనేవాడు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మా పరంగా మా హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్ అందరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కమిటీ మెంబర్ ఐతా శ్రీధరన్న గారిని,
జనార్దనయ్య గారికి, ఈనాటి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీయతులు కిలివేటి సంజీవన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన
మరి గర్భిణీ స్త్రీలకి సంపూర్ణ పౌష్టికాహారం కానివ్వండి, ఆయన ఇస్తున్న ప్రాధాన్యత ఎంతో ఉన్నతంగా ఉంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు శారీస్, ధర్మవరం టిష్యూ శారీస్, పెన్ కలంకారీ, డిజిటల్ పట్టు శారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు శారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్.